చాలామంది క్రైస్తవుల్లో వస్తున్న సందేహం, ధర్మశాస్త్రాన్ని మనం వెంబడించాలా లేదా? ఈరోజు మనందరి హృదయాల్లో ధర్మశాస్త్రాన్ని వెంబడించాలనే కోరిక మనం కలిగి ఉన్నాం. కానీ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, నిజంగా ఈ ధర్మశాస్త్రాన్ని వెంబడించగలిగే శక్తి దేవుడు మనకి ఇచ్చాడా లేదా? ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే దేవుణ్ణి మాకు మీ యొక్క పరిశుద్ధమైన ఆజ్ఞలు ఇవ్వండి, మేము పాటిస్తామని అన్నారో, ఇజ్రాయేల్ ప్రజలకి దేవుడు ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. కానీ ఇజ్రాయేల్ ప్రజలు గుర్తించలేని విషయం ఏంటంటే, ఈ ఆజ్ఞల్ని నిజంగా మేము వెంబడించగలమా లేదా? కారణం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించినట్లయితే దేవుడు 100కి 100% పరిశుద్ధుడు, నీతిమంతుడై ఉన్నాడు. మరి ఈ పరిశుద్ధతని, దేవుని నీతిని మనిషిగా మనం చేరుకోగలమా అని ప్రశ్న మన దగ్గరకు వచ్చినట్లయితే మనం అందరం ఏం సమాధానం చెప్తామంటే, మనం ప్రయత్నించాలి. అవును, మనం ప్రయత్నించాలి. కానీ ఫలితం పాసా లేదా ఫెయిలా?